ఎక్కువ అనుబంధం ఏర్పడింది. ఆర్డిటిది ఎక్కడ ఏం చేస్తుందని నేను నిజంగా కళ్ళారా చూసిన వాడిని. RDT లేకపోతే అనంతపురమే లేదు, ఎస్పెషల్లీ కరోనా టైంలో. ఈరోజు కళ్యాణదుర్గంలో ఎనిమిది వందల మంది నెలసరి మామూలు ఆ, ప్ర- ప్రసూతి కేంద్రంలో ప్రసరణ జరుగుతుందంటే అది ఒక వారి గొప్పతనం. ఆపరేషన్ లేకోకుండా బిడ్డలు కంటున్నారు. ఇది బత్తలపల్లి కానీ అనంతపురం కానీ ఈ యొక్క ఇప్పుడు యాక్చువల్గా మూడు వందల మంది ప్రతి సంవత్సరం వారు చదువులు చెప్పించడమైంది, జిల్లా పరిషత్ స్కూల్ చదివిన పిల్లలకు, గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకు. అయితే ఆ సెట్ ఇప్పుడు ఆఫ్ చేయడం జరిగింది. వాళ్ళకు విధి వసాత్ వాళ్ళు ఇప్పుడు కనీసం కారు కూడా వాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. డీజిల్ ఖర్చులు కానీ వేరే కానీ వాడుకోకుండా పనిచేశారు. ఇక్కడ ఉన్న డబ్బులు కానీ అక్కడ వచ్చే డబ్బులు కానీ చేయడం లేదు. ఈ యొక్క అందరి యొక్క మనం కూడా మనం ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఒక వినతి పత్రం సమర్పించి వారి ద్వారా మోడీ గారికి తెలియజేస్తారని మనసా వాచ అనుకుంటూ సెలవు తీసుకుంటాను.